ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది ఇరవై అవుతుంది. ఖుషి వర్క్ రాస్తా రాస్తా ఎట్లా నిద్రపోతుందో పాపం. సగమే రాసింది, సగం రాసి ఇంకా సగం రాయలే. వాళ్ళమ్మ రాయి రాయి అంటే రాయట్లేదు.
ఖుషి
మిస్ కొట్టిద్ది మిస్ కొట్టిద్ది అంటుంది.
ఖుషి ఖుషి అమ్మో
ఏంది
బజ్జుందిలే, లోపల బజ్జుందిలే, లోపల బజ్జుందిలే. కొట్టదులే మిస్, పొద్దున్నే రాద్దులే, కొంచెమేగా ఉంది.
కొట్టదులే, పొద్దున్న రాదు.
చెవులు పోట్లు పడుతున్నాయి పిల్ల మొన్న నైట్. ఉంచుకో, పోతాయి అయ్యి ఉంచుకో.
నిద్ర పొద్దున్నే లేక పొద్దు
అలే గుడ్ నైట్. జరుగు అమ్మలో జరుగు పడుకో.
నీకు ఎట్రా బ్యాగ్లో పెట్టేసి.
వస్తున్నా.
పని నుంచి అయితే ఇంటికి వెళ్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా ఆరున్నర అవుతుంది. ఈరోజు లేట్ అయింది. మా వాడేమో మొక్కలకి మట్టి కావాలని ఇక్కడ మా మొన్న దాకా నర్సరీ ఉంది, నర్సరీ మొత్తం తీసేశారు. అందుకని ఈ మట్టి అయితే బాగా మొక్కలు బాగా పెరుగుతాయి అని మట్టి తీసుకొస్తున్నాడు. అలా
ఆగురా లోడు మట్టి.
చూడు దోమలు చూడు,
వచ్చారు మరి. ముయ్యమంటుంది.
చూడు ఆడు చూడు. అబ్బో
ఉన్నాయి రకం పెట్టారు.
ఎన్ని వచ్చినాయి
రాత్రి తగ్గిందా బాగానే? వినపడలేదు నాకు రాత్రి.
దక్కింది.
నాకు వినపడలా.
వినపడలేదు. వినపడదు. ఏం ఎందుకు వస్తుందో తగ్గట్లేదు పిల్లకి.
గట్టి తింటుంది స్వీట్లు.
ఒకసారి ఆయన దగ్గరికి తీసుకెళ్తే పోయిద్దాం పురుషోత్తం కాడికి. జ్వరం.
ఆ ముందు ఎత్తే చెవడ.
ఖుషి జాగ్రత్త నాన్న, బ్యాగ్ ఫెయిల్ అవుతుంది, చిన్నగా తీసుకెళ్ళు. చాలా పద
తిరుగు.
వస్తున్నా ఉండు. అట్లే ఊరుకో.
తీయొద్దా? నేను తీయొద్దా? చెప్పు. రా రా. అయిందా? ఎనిమిది పది అయింది.
మమ్మీ మమ్మీ నువ్వు వెళ్ళాలి ఇప్పుడు ఎక్క గుండు పలిగింది.
వెళ్ళి నాకు ఎత్తుకుంటా, పద్దాక ఎత్తుకొని ఎత్తుకొని మీ డాడీతో వెళ్ళు, నేను రాను. అయితే మీ డాడీతో వెళ్ళిపో, నేను రాను.
వద్దు.
మరి నేను ఎత్తుకోను, వ్యాన్ వచ్చినప్పుడు ఎత్తుకుంటా.
ఇయ్యనా?
ఏ నిన్న కొనుక్కున్నాయి చిన్న ప్లక్కర్స్, అదొకటి ఇవ్వు.
అయ్యా ఇయ్య ఇయ్య అనుకుంటున్నా. ఇటు
చిన్న క్రాకర్స్,
ఆడి నుంచి ఇటు చూడు, ఇది ఇది అనుకున్నాను.
చిన్న ఇవ్వు, అక్కడ ఉన్నాయి, తొందరగా వ్యాన్ వచ్చింది.
చిన్న క్రాకర్స్ కదా మమ్మీ, దాని పేరు చిన్న క్రాకర్స్ అంటే
ఎనిమిది ఇరవై ఐదు కిలో వచ్చేది. ఎక్కడ పెట్టా?
దాంట్లో కిందే ఉన్నాయి అక్కడ,
నేను ఏడ చూస్తున్నానుగా.
అక్కడ ఉంటాయి.
అంతా ఆడావిడ ముందు చూసుకోవు. ఎన్ని మ్యాచింగ్? ఎవరు?
నాకేం తెలుసు ఎవరు.
నేను జస్ట్ టెన్ రూపీస్ కవర్ తీసుకున్నా.
అంటే అన్ని రకాలు అయ్యి అంత ఇరవై రూపాయలు ఇవన్నీ కలిపి.
చామంతి పూలు, రోజు, బంతి.
మళ్ళీ తీసుకుంటున్నావా?
వీటితో పాటు వీటితో పాటు మన ఎల్లో కలర్
ఆ? ఆ.
Thank you daddy.
flowers కోసం
అయ్యాను పొద్దున్న మందార పూలు అయ్యగారు తెస్తారు.
మందార పువ్వు, పింక్. నువ్వు తీసుకు నువ్వు చిట్టి తీసుకొచ్చింది చూసావా? పింక్ అండ్ లైట్ పింక్
పొద్దున్నే చెరువుకి వెళ్ళి వెళ్తా అటు, అవన్నీ ఉంటాయి.
లోటస్ చూసి తీసుకురా.
అప్పుడు అయ్యగారు తీసుకొస్తా.
Lotus lotus.
అవి మరి ఎట్టా
Daddy daddy daddy
ఉంటాయిలే, ఏమైతే వాటికి
ఏం వెళ్ళిపోతాయేమో.
daddy lotus lotus daddy lotus
cut చేసి అన్నీ ఒక కవర్లో వేసి ఇస్తాను.
లోటస్సా? సరే.
lotus కదా.
బంతిపూ దండ తెచ్చింది మీ డాడీ.
Yeah daddy, thank you.
ఆపలకి ఏం చెప్పారు?
ఎవరికి? ఆ పిల్లకంట, ఆ పిల్ల ధర్మాకోల్తో బొమ్మలు చేసి రమ్మన్నారంట, చేసుకెళ్ళింది కూడా ఆ పిల్ల. మళ్ళా రేపు బిర్యానీ ఫ్రైడ్ రైస్ చేసుకెళ్ళి రమ్మన్నారంట.
ఏమే ఫ్రైడ్ రైసా? అదేంది?
స్టాల్స్ కూడా పెడతారు.
అవునా? సైన్స్ ఎగ్జిబిషన్గా
ఉమ్, అన్నీ ఉంటాయి.
మమ్మ అమ్మ మన మా ఫ్రెండ్
ఇగో ఖుషికి రాశారు చూడు.
ఏమని రాశారు?
ఖుషి బుక్కే కంప్లీట్ అయిపోయింది అయిపోయింది. డియర్ పేరెంట్స్, రేపు స్కూల్లో సైన్స్ ఫేర్ జరుగుతుంది.
ఇదిగో ఇది మమ్మీ రాసింది.
క్లాసులు జరగవు. మీ అమ్మాయికి లంచ్ బాక్స్ మాత్రమే ఇచ్చి పంపండి. Time ten thirty to ten to two thirty P M. Twenty six school లేదు. ఈ ఫ్లా ఉమ్, ఆ రోజు రిపబ్లిక్ డే.
సోమవారమా? అబ్బో సోమ మంగళ బుధ
ఇగో ఇది ఆ రోజు రాశారు, హాలిడేస్ ముందు రాశారు. డియర్ పేరెంట్స్, టెన్ నుంచి ట్వంటీ సిక్స్ నుండి ఎయిటీన్ టెన్ నుంచి ఎయిటీన్ వరకు సంక్రాంతి సెలవులు. పంతొమ్మిదిన స్కూల్ జరుగుతుంది. ట్వంటీ ఫోర్న అంటే రేపు ట్వంటీ ఫోర్న మో అయిపోయింది.
సంక్రాంతి శర్మ.
అయిపోయినాయిలే.
ట్వంటీ ఫోర్న స్కూల్లో సైన్స్ ఫేర్ జరుగుతుంది. మీ అమ్మాయికి ఫ్లవర్స్ ఇస్తున్నాము. టర్మ్ వన్ టెక్స్ట్ బుక్లో ఉన్నాయి.
అది చూసా కదా
మీ అందుబాటులో ఉన్న పువ్వుల్ని తీసుకున్నా ఓకే, లేకపోయినా ప్లాస్టిక్ పువ్వులు తీసుకున్నా ఓకే.
వాటిలో
ప్లాస్టిక్ అక్కడ లోటస్ అవన్నీ ఉన్నాయి.
టర్మ్ వన్లో చూపి ఒకసారి.
ఆ
మమ్మీ అక్క ఏమో గాలి తగ్గించింది.
ఆ, చూసుకోలేదు కానీ నువ్వు ఇది రాయి, ఏబిసిడీలు రాసుకొని
ఇది రాయి ఖుషి, టర్మ్ వన్లో రాయ్. టర్మ్ వన్ తీసుకురా చూద్దాం.
తీసుకొస్తా. నువ్వు ఇరా కూర్చొని రాసుకో, గబగబా రాసు కానీ
అవి తొక్కిద్దాం ముందు. ఇది అసలు అవి ముళ్ళుండి పట్టుకొని మా కాపలకి ముళ్ళుండి.
అవన్నీ తీసే.
అవి
అవి రేపు పదిన్నర పడబడిపోవు.
గుచ్చిపోతాయి.
పేపర్ పూలు రేపు పొద్దున్నే కోసుకురావాల్సింది, ఏడు ఉంటాయిగా.
మన ఊర్లో ఆడ కనపడలా, వచ్చేదారిలో కనపడింది ఆ ఊర్లో, అందుకని ఆపే తెచ్చుకో.
ఏ, అమ్మాయి, ఈ పువ్వు లేదు, సన్ఫ్లవర్ అంట మరిగడ్డి పాలంలో ఉందంట.
అమ్మది ఏడ దొరకదు అది.
అప్పుడు చెప్తుంది, వాళ్ళు వెళ్ళేటప్పుడు కనిపిస్తాయి అంట.
దారున్నాయి.
అవి అందం అంటే వీళ్ళకి వ్యాన్ లో నుంచి. ఆ పిల్లకి అందం, నీకు అందు తీలే మరి.
అవి కవర్ ఫ్రిడ్జ్ లో పెట్టు.
పొద్దు తిరుగుడు పూలు అవి అంటుంటే
మరి అదే సన్ఫ్లవర్ అంటే.
లాగుంటాయి, పొద్దుటి పువ్వు లాగా ఉంటాయి, కానీ అవి కాదు.
ఆ అదిగో
అట్లాంటి పిచ్చి కాడ ఉంటాయి.
ఎయ్యో ఒకటి
అయ్యా అంటుంది. ఇది ఇట్లా ఇయ్యా
సన్ఫ్లవర్, చామంతి, లోటస్, జాస్మిన్, మల్లెపువ్వు,
చామంతి ఇచ్చాను, ఇది తేవాలి. జాస్మిన్, ఐరిస్ ఇది తెచ్చాను, ఇది తేలా, లిల్లీ, ఈ
మ్యారీగోల్డ్, డఫ్లోడిల్, రోజ్.
రోజు తెచ్చాను.
దాలియా దాలియా
దాలియానా?
ఇదిగో యాపిల్, పొమగ్రనేట్, బనానా, ఆరెంజ్. ఇదేంటిది?
గావా,
బావా.
గువ్వ,
బావా అంట గువా.
గువ్వ,
గువ్వ. ఇది గువ్వ.
గువ్వ కాదు గువా, గువ్వ కాదు గువా.
గువ్వ.
గువ్వ.
ఇదేంటిది?
లిచ్చి.
లిచ్చి. ఇది
అరే నీ.
అక్కాయికి ఎందుకు ఇయ్యి? ఏం పెట్టుకునిద్ది అక్కాయి?
పట్టుకుంది.
ఖుషి పెట్టుకోరు.
ఖుషీకి సైన్స్ ఎగ్జిబిషన్ అని పూలు అయితే తీసుకొచ్చాను. వచ్చేటప్పుడు ఒక్కొక్కరు ఒకటి చెప్పారంట. ఖుషీకి అయితే పూలు తెమ్మని చెప్పారు.
అక్కడ నువ్వు అవి పట్టుకుంటావా?
కొంతమందికి అయితే అవి ధర్మాకోల్తో అవి చేసుకురామన్నారు కదా. ఇది బాగుండేవి తీసుకో. ఇది ఒళ్ళిపోయినట్టుంది, ఇదిగో ఎండిపోయింది. వాటికి ముళ్ళులేవు కదా ఆ కొమ్మలకి.
వీటికుండా
దారం కట్టేస్తావు, అది
దారం ఎందుకు మామూలుగా ఉంచుతా,
ఫ్రీగా పెట్టేస్తావా?
దాంట్లో వేసేస్తా.
అంటే రేపు లంచ్ బాక్స్ ఒకటి ఇచ్చి పంపితే సరిపోద్ది.
రేపు లంచ్ బాక్స్ ఏమన్నా
రేపు స్వీట్లు తినేది నాకు తెలిసి మ్యాక్సిమం ఉంటాయి, ఇస్తారు. రేపు ఏదో ఒకటి ఇస్తారు, రేపు దగ్గు అంతేగా.
ఇంక ఇవన్నీ పడేస్తున్నా.
ఖుషి, రేపు స్కూల్లో ఏమైనా ఇస్తే తినమాకు స్వీట్లు నువ్వు, సరేనా? ఇంటికి తీసుకురా, నేను తింటా.
ఏంటది?
ఇంకా రేపు ఏమన్నా నువ్వు ఫ్లవర్స్ తెస్తే అన్ని దీంట్లో వేసి పంపించవచ్చు ఖుషికి.
ఏంటంటే
ఇవన్నీ మామూలుగా ఉంచుతావు పక్కన పైన ఏడన్నా?
డాడీ ఏంటది?
తమ్ముళ్ళు తెస్తా కానీ లోపల దిగుతావా?
స్వీట్లో ఉన్న ఇస్తారు కదా, తినొద్దని చెప్తున్నాడు.
లేదు
లోపల దిగుతావా? కూర ఉందా?
లేదు.
మర్చిపోయి నేను పొద్దున బిర్యానీ తిన్నాను. పొద్దునైతే పనికాడ పైన స్లాబ్ పోతున్నారు, బిర్యానీ తీసుకొచ్చారు. మనిషికి ఒక ప్యాకెట్, యాభై ప్యాకెట్లు తెచ్చారు. అంటే ఐదు వేల రూపాయలు. యాభై మంది దాకున్నారు కదా. కానీ చాలా పీసులు వచ్చినాయి, చాలా పీసులు వచ్చినాయి.
అరవకూడదు.
ఇప్పుడు వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చానండి దొండకాయ ఫ్రై అను పప్పు తెచ్చాను.
పెరుగు మజ్జిగ చేస్తే తాగుతావుగా, ఫ్రిడ్జ్ లో పెడుతున్నా. బాగుందో లేదో చూడండి అసలు.
పెరుగు బాగానే ఉంటుంది.
ఫ్రిడ్జ్ లో పెడుతున్నా
ఇది చూసావా, వాసన వచ్చిందావా?
కర్రీ స్మెల్ వస్తుంది.
అన్నం బాగానే ఉందిగా, అన్నం చూడు.
కిందంతా ఆవిరి పట్టుకుపోయి ఉంటుంది.
అసలు అన్నం వాసన రావట్లేదు, బాగుంది. అది దుంప అది కాక దుంప కాబట్టి అసలు ఎక్కువసేపు ఉండదు దుంప.
స్మెల్ లైట్గా వస్తుంది.
అంతలే. కానీ కూర టేస్ట్ ఉంది. టేస్ట్ ఉన్నప్పుడే తినలేకపోయాను కూర నేను.
ఇది ఎలా ఇంకొక బౌల్ the bowl వేస్తా, పైదంతా కిందంతా వాటర్ వాటర్గా ఉంటుంది.
అసలు వాసన లేదు.
కింద చెమ్మ ఉంది, కింద వద్దులే.
పప్పు కాడ ఎన్నో దాంట్లో పోసేస్తావా ఫ్రై?
ఇదంతా అటు కొట్టి రా, వెళ్ళి గోడ మీద పెడతాను.
ఎటు ఏదైనా కుక్కలకి తక్కువ తింటేగా
అదే రేపున ఎక్కడున్నాయి కుక్కలు ఇప్పుడు? ఆడ నుంచి తీసుకొస్తాం అట్లనే.
నీళ్ళు పోతున్నావా?